అందరికీ నమస్కారం అండి. Welcome to Kalavakollu Talks. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ తెలుసుకుందాము. ఏంటంటే మన గవర్నమెంట్ ఆఫ్ Andhra Pradesh ఒక అద్భుతమైనటువంటి ప్రపోజల్ని పంపించింది. సో ఆ ప్రపోజల్ గురించి పక్కన పెడితే మనం అందరం ఎయిర్పోర్ట్ గురించి తెలుసు, మనందరికీ ఏరోప్లేన్స్ గురించి తెలుసు, ఏరోప్లేన్స్ ఎగరాలంటే రన్వే కావాలని కూడా తెలుసు. కానీ రన్వే లేకుండా సీ ప్లేన్లు ఎగరడానికి మనకు ఒక అద్భుతమైనటువంటి ప్రపోజలు మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. నేను మాట్లాడుతుంది మీకు అర్థం కాలేదు కదా ఏం మాట్లాడుతున్నానని. ఆ మాట్లాడేది ఏంటంటే Water Aerodromes గురించి మాట్లాడుతున్నాను. ఈ Water Aerodromes అంటే ఏంటంటే మనకి పొడవుగా ఉండేటువంటి రన్వేలు అవసరం లేదు. ఈ రన్వేలు అవసరం లేకుండానే నేలల్లోనే తేలియాడుతూ మళ్ళీ గాల్లో ఎగరొచ్చు. సో ఇలాంటి వాటినే Water Aerodromes అంటారు. ఈ వాటర్ ఏరోడ్రమ్స్కి రన్వేలతో పని లేదు, జస్ట్ ల్యాండింగ్ జోన్ ఒకటి ఉంటే సరిపోతుంది. అలాగే మనకి ఎలా అయితే మనకి ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు పాసెంజర్ టెర్మినల్స్ ఎలా అయితే ఉంటాయో దీనికి కూడా అలాగే ఒక చిన్న టెర్మినల్ అనేది ఏర్పాటు చేసుకోవాలి. అలాగే సేఫ్టీ బోర్డ్స్ ఉంటాయి. తర్వాత మనకి ఫ్లోటింగ్ జెట్టి అని ఒకటి ఉంటుంది. ఈ floating jetty, landing zone, safety boards, passenger terminal సరిపోతాయి ఇంతవరకు. సో మన Seaplane రన్ చేసుకోవడానికి ఈ నాలుగైదు ఐటమ్స్తో పెట్టుకుంటే సరిపోతుంది. సో Cost చాలా తగ్గిపోతుంది. సో దీనికోసమనే మన రాష్ట్ర ప్రభుత్వం ఇది మన రాష్ట్రంలో పది చోట్ల పెట్టాలని చెప్పి ఈ Water Aerodromes ఏదైతే ఉందో, అంటే నీళ్ళల్లో ఎగిరేటువంటి ప్లేన్స్, Seaplane అంటాం మనం. ఈ నీళ్ళల్లో ఎగిరేటువంటి సీ ప్లేన్ని మనం రాష్ట్రంలో పది చోట్ల పెట్టాలని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ప్రపోజల్స్ పంపించింది. అసలు ఈ పది ఎక్కడెక్కడ పెట్టాలనుకుంటుందంటే ఒకసారి పైనుంచి వద్దాం మనం. ఫస్ట్ తిరుపతిలో పెట్టాలనుకుంటుంది, అలాగే విజయవాడలో పెట్టాలనుకుంటుంది, శ్రీశైలంలో పెట్టాలనుకుంటుంది, కాకినాడలో పెట్టాలనుకుంటుంది, నరసాపురంలో పెట్టాలనుకుంటుంది, కోనసీమలో, అలాగే వైజాగ్లో మనకి బీచ్, ఋషికొండ బీచ్లో, అరకులో, లంబసింగిలో. సో ఇలా ఈ పది చోట్ల పెట్టాలని చెప్పి ప్లాన్ చేస్తుంది. ఈ పది చోట్ల పెట్టడానికి కారణం ఏంటంటే అక్కడంతా వాటర్ ఫెసిలిటీస్ ఎక్కువగా ఉంటాయి. వాటర్ ద్వారా మనం ఇక్కడి నుంచి అక్కడికి జర్నీ చేసుకోవడానికి చాలా కంఫర్టబిలిటీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఇక్కడి నుంచి విజయవాడ నుంచి శ్రీశైలం వెళ్ళాలంటే మనకి సుమారుగా ఆరు నుంచి ఏడు గంటల పాటు రోడ్డు ప్రయాణం జరుగుతుంది. అదే ప్రయాణం మనం సీ ప్లేన్లో విజయవాడ నుంచి శ్రీశైలం వెళ్తే కేవలం నలభై ఐదు నిమిషాలు. చూడండి, ఆరు నుంచి ఏడు గంటలు ఎక్కడ, కేవలం నలభై ఐదు నిమిషాలు ఎక్కడ. సో అంత టైం ట్రావెల్ అనేది తగ్గిపోతుంది. పైగా మనం ఈ ఎప్పుడైతే వాటర్లో ఈ నదిలో మనం ప్రయాణం చేసేటప్పుడు ఆ అట్మాస్ఫియర్, ఆ టూరిజం అట్మాస్ఫియర్ అనేది ఎంత అద్భుతంగా ఉంటుంది. సో దా ఇదంతా మన కేంద్ర మన రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి మన కేంద్ర ప్రభుత్వానికి ప్రపోజల్ పంపించింది. వన్స్ ఈ పది అప్ ప్రపోజల్స్ ఈ పది చోట్ల మనకి కానీ ఈ Seaplane డెవలప్మెంట్స్ అనేవి స్టార్ట్ అయినాయి అంటే మన Tourism, Andhra Pradesh Tourism అనేది ఒక అద్భుతమైనటువంటి లెవెల్కి వెళ్ళిపోతుంది, నెక్స్ట్ లెవెల్ అంతే. ఇప్పుడు దాకా వాటర్ టూరిజంలో నెంబర్ వన్ ఏముంది మన దేశంలో? కేరళ ఉంది. కేరళ తర్వాత the second the best state ఏదైనా ఉంది అంటే అది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వమే అవుతుంది. సో అందుకోసమే ఎంత డీప్గా ఆలోచించుకొని రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రపోజల్స్ని పంపించింది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా ఈ ఉడాన్ అనే ఒక స్కీమ్ పెట్టింది. ఈ స్కీమ్లో ఏంటంటే హెలికాప్టర్లు కానీ, సీ ప్లేన్స్ కానీ, ఏరోప్లేన్స్ కానీ వీటి మీద ఫోకస్ అనమాట. ఎక్కువగా ఈ Water Aerodromes ఏవైతే ఉన్నాయో ఈ Water Aerodromes మీరు డెవలప్ చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఈ ఉడాన్ స్కీమ్ని తీసుకొచ్చింది. సో ఈ ఉడాన్ స్కీమ్ని బేస్ చేసుకొని మనం ఈ పది ప్రపోజల్ని పంపించడం జరిగింది. అసలు ఈ ఉడాన్ స్కీమ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫోకస్ ఎక్కడ, రిమోట్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఈ రిమోట్ ఏరియాస్ని మనం ఎయిర్ బేస్తో కనెక్ట్ చేయాలి అనేది ఒక పాయింట్. నెక్స్ట్ Cost ఏదైతే ఉందో ఆ Cost రిడక్షన్ తగ్గిపోవాలి. అంటే ఒక ఎయిర్పోర్ట్ కట్టాల్సిన అవసరం లేదు, కానీ అక్కడ ఎయిర్ బేస్ వచ్చేస్తుంది. సో అక్కడ Cost రిడక్షన్ వెళ్ళిపోతుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే టైం టైం అంటే అక్కడ జర్నీ చేసే ట్రావెల్ టైం ఏదైతే ఉందో అది కంప్లీట్గా తక్కువైపోవాలి, Cost అనేది తగ్గాలి. సో అలాగే జాబ్స్ అనేది పెంచాలి. సో ఈ నాలుగు ఏదైతే ఉన్నాయో, ఏది రిమోట్ యాక్టివిటీని, రిమోట్ యాక్సెస్ని మనం కనెక్ట్ చేయగలగాలి, అలాగే జాబ్స్ని క్రియేట్ చేయగలగాలి, అలాగే టూరిజంని డెవలప్ చేసుకోగలగాలి. సో ఇలాంటి ముఖ్య ఉద్దేశాలతో ఈ ఉడాన్ అనేది స్కీమ్ని స్టార్ట్ చేశారు. సో ఈ ఉడాన్ స్కీమ్లో మనం ఈ పది ప ఈ పది చోట్ల మనం Water Aerodromes పెట్టాలని చెప్పి ప్రపోజల్ పెట్టాం. వన్స్ ఇది అప్రూవ్ అయితే ఒక అద్భుతం జరిగినట్టే Andhra Pradesh కి, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఒక అద్భుతం జరిగినట్టే. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, అసలు మనకు వచ్చేటువంటి అడ్వాంటేజెస్ ఏంటి? సార్ నిజంగా అప్రూవ్ అయ్యింది అనుకుందాం, మన Andhra Pradesh కి వచ్చేటువంటి అడ్వాంటేజెస్ ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే Tourism డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అయ్యి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ రెండోది ఏంటి, ట్రావెల్ Cost తగ్గిపోతుంది. సో మనం ఎక్కడ ప్రయాణం చేయాలనుకున్నా సరే ఈ ఏరియాలో ట్రావెల్ Cost అనేది ఎయిటీ టు నైంటీ పర్సెంట్ తగ్గిపోతుంది. అలాగే జాబ్స్ వస్తాయని చెప్పాను కదా, సో జాబ్స్ ఏ రూపంలో ఏ రూపంలో వస్తాయి జాబ్స్ ఏ రూపంలో వస్తాయి అంటే అక్కడ ల్యాండింగ్ జోన్ ఏర్పాటు చేయాలనుకున్నాం. ఏది మనం Seaplane దిగాలి అనుకున్నప్పుడు ల్యాండింగ్ జోన్ అనేది ఒకటి కంపల్సరీ ఉండాలి. ఆ ల్యాండింగ్ జోన్ ప్రిపరేషన్ చేయాలంటే, ఆ ల్యాండింగ్ జోన్ మెయింటైన్ చేయాలంటే, ఆ Seaplane మెయింటెనెన్స్ చేయాలన్నా దానికి Cost ఎఫెక్టివ్గా. సో దీని ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి జాబ్స్ అనేవి వస్తాయి. అలాగే లోకల్ గైడ్స్ అవసరం అవుతారు అక్కడ, సో మెయింటెనెన్స్ వర్కర్స్ అవసరం అవుతారు, సేఫ్టీ బోర్డ్ డ్రైవర్స్ అవసరం అవుతారు. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి జాబ్స్ అనేవి ఎక్కువగా అక్కడ డెవలప్ అవుతాయి. అలాగే రెండోది ఫుడ్ ఇండస్ట్రీ. అక్కడ చుట్టుపక్కల ఈ రిమోట్ ఏరియాస్లో కానీ ఆ సీ అదే ఈ ఈ తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ తీర ప్రాంతాల్లో ఫుడ్ ఇండస్ట్రీ అనేది బాగా డెవలప్ అవుతుంది ఈ సీ ప్లేన్స్ ద్వారా. సో ఇంకొకటి ముఖ్యమైనది ఏంటంటే ఏపీ బ్రాండ్ అనేది హైలైట్ అయిపోతుంది నేషనల్ లెవెల్లో. A P the best Tourism డెవలప్మెంట్ కింద మన ఏపీ బ్రాండ్ వాల్యూ పెరుగుతుంది. సో ఈ రకమైనటువంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి. సో అయితే ఇదంతా చెప్తున్నావు బాగానే ఉంది, మనం ప్రయాణం చేయాలంటే మనకి Cost ఎంత అవుతుంది? ప్రతి ఒక్కళ్ళు రూపాయి దగ్గర ఆలోచిస్తాము, అది నాకు తెలుసు. Cost ఎంత అవుతుంది? ఈ Cost నేను అనాలిసిస్ చేసిన తర్వాత మూడు రకాలుగా డివైడ్ చేశాను. Short distance, medium distance, long distance అని చెప్పి మూడు రకాలుగా అనాలిసిస్ చేశాను. ఫర్ ఎగ్జాంపుల్ మనం షార్ట్ డిస్టెన్స్లో ట్రావెల్ చేయాలనుకుంటే, తక్కువ డిస్టెన్స్లో మనం ట్రావెల్ చేయాలనుకుంటే సుమారు రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అలాగే మీడియం డిస్టెన్స్లో మనం ట్రావెల్ చేయాలనుకుంటే నాలుగు వేల రూపాయల నుంచి ఏడు వేల వరకు ఖర్చు అవుతుంది. లాంగ్ డిస్టెన్స్లో ట్రావెల్ చేయాలనుకుంటే ఐదు వేల రూపాయల నుంచి ఎనిమిది వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ లాంగ్ డిస్టెన్స్ అంటున్నావు, లాంగ్ డిస్టెన్స్ అంటే ఏంటంటున్నారంటే ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ నుంచి శ్రీశైలం మనకి రోడ్ బై రోడ్ వెళ్తే six to seven seven hours పడుతుంది. సో మనకు కొంచెం లాంగ్ డిస్టెన్సే. సో ఈ లాంగ్ డిస్టెన్స్ మనం విజయవాడ నుంచి శ్రీశైలం వెళ్ళడానికి సుమారు ఐదు వేల రూపాయల నుంచి ఎనిమిది వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. వన్స్ ఈ మనం వెళ్ళే రూట్లో, మనం సెలెక్ట్ చేసుకున్నటువంటి రూట్లో ఈ ఉడాన్ స్కీమ్ నుంచి సబ్సిడీ ఏమైనా ఉందనుకోండి, ఆ సబ్సిడీని బేస్ చేసుకొని కూడా మనకి ఈ Cost అనేది తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి. ఓకేనా? సో ఇది ఇప్పుడు మనం మనకు ఆ రాష్ట్ర ప్రభుత్వం మన Tourism డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేషన్ చేసినటువంటి విషయం. ఇక్కడ కొన్ని ఛాలెంజెస్ కూడా మనకి రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని ఛాలెంజెస్ ఎదురవుతాయి. ఎందుకంటే ల్యాండింగ్ జోన్స్ సెలెక్ట్ చేసుకోవడం చాలా చాలా పెద్ద ఛాలెంజ్ అనమాట. అలాగే ఫ్లోటింగ్ జెట్టీని కూడా సెలెక్ట్ చేయటం, ఆ వాటర్ డెప్త్ని చూసుకోవటం, పొల్యూషన్ అంటే వాటర్ పొల్యూట్ అవ్వకుండా చూసుకోవాల్సిన అవసరం, ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నీ జాగ్రత్తగా ఉండాలి చూసుకోవాల్సిన అవసరం. సో ఈ ఎన్విరాన్మెంట్ని కాపాడాల్సినటువంటి బాధ్యత, ఎన్ని ఛాలెంజెస్ ఉన్నాయి. సో ఈ ఛాలెంజెస్ అన్నింటినీ బేస్ చేసుకొని చెక్ చేసుకొని ఈ ప్రపోజల్ పంపించారు. వన్స్ ఈ ప్రపోజల్ ఓకే అయ్యిందంటే నేను చెప్తున్నాను కదా, మన AndhraPradesh Tourism అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. సో ఈ దీని గురించి, ఈ WaterAerodrome గురించి మీరేమనుకుంటున్నారని చెప్పి నాకు కొంచెం కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీకు నిజంగా నా నేను చెప్పేది ఇన్ఫర్మేటివ్గా ఉంది, ఇన్ఫర్మేషన్ బాగుంది, అనాలిసిస్ బాగానే ఉంది అనుకుంటే ఒక లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.